నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఇటీవల కాలంలో మోసాలు పెరుగుతూ ఉన్నాయి. కువైట్లో ఉన్న మన భారతీయులు జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా నా పేరుతో చూసుకుంటే టిక్టాక్ ఇండియాలో లేదు కాబట్టి చాలా వరకు చూసుకుంటే నా వీడియోలు చాలామంది డౌన్లోడ్ చేసి టిక్టాక్లో పెడుతూ ఉన్నారు. చాలామందికి చెప్పి చూశాను, నా వీడియోలు డౌన్లోడ్ చేసి ఎవరు టిక్టాక్లో పెట్టవద్దండి. నేను ఎంతో కష్టపడి వీడియోలు చేసుకుంటూ ఉన్నాను. ఎందుకంటే కానీ సమాచారాన్ని అంత సేకరించి అలాగే దాన్ని వీడియోల రూపంలో మార్చి దానికి మీకు అందించడానికి మనం చూసుకుంటే నాకు పన్నెండు గంటల సమయం పడుతుంది. తెల్లవారుజామున ఐదు గంటలకు లేస్తే అయితే నేను వీడియోలు ఎడిటింగ్ కానీ లేకపోతే వీడియోలు రికార్డింగ్ చేయడం కానీ ఇవన్నీ జరుగుతూ ఉంటుంది. చాలామందికి చెప్పాను, నా వీడియోలు దయచేసి టిక్టాక్లో పెట్టకాకండి. ఒకవేళ పెట్టాలనుకున్నా సరే కానీ వెంటనే పెట్టేస్తూ ఉన్నారు. కనీసం యూట్యూబ్లో రీచ్ అయ్యేంత వరకన్నా పెట్టనంటే కానీ వెంటనే డౌన్లోడ్ చేసి పెడుతూ ఉన్నారు. నేను దానికి కూడా బాధపడలేదు. సమాచారం అనేది అందరికీ అందాలి, టిక్టాక్ ద్వారా జనాలకు అందుతూ ఉందని చెప్పేసి తెలపడం జరిగింది. టిక్టాక్లో మనం చూసుకుంటే ఇప్పుడు స్క్రీన్ మీద మీకు ఒక ఫోటో కనపడుతూ ఉంది చూడండి. లవర్ బాయ్ బద్రి అని చెప్పేసి ఒక అకౌంట్ ఉందన్నమాట. ఈ అకౌంట్లో అయితే ఒక జ్యోతిష్యం గురించి అయితే ప్రకటన వస్తూ ఉందన్నమాట. ఈ ప్రకటనకు నాకు ఎటువంటి సంబంధం లేదన్నమాట. ఎందుకంటే జ్యోతిష్య శాస్త్రం మీద గురీజీ అది చెప్తాడు ఇది చెప్తాడు అని చెప్పేసి నెంబర్ కూడా వేశారు. ఆ నెంబర్ మీకు అయితే స్క్రీన్ మీద నేను వేయడం లేదు. కానీ అతనైతే గురీజీ మీద నమ్మకంతో కాల్ చేయండి, ఎటువంటి సమస్యలకైనా జ్యోతిష్యం చెప్పబడునని చెప్పేసి నెంబర్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. ఆ యొక్క వీడియోకు నాకు ఎటువంటి సంబంధం లేదు. అలాగే ఇక గురూజీ ఎవరో కూడా నాకు తెలియదు అనమాట. దయచేసి కువైట్లో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో మీరు ఫోన్లు చేసి జ్యోతిష్యం అని చెప్పేసి మోసపోకండి. ఒకవేళ జ్యోతిష్యం అలాగే మీరు మీ యొక్క సమస్యలపైన కానీ లేకపోతే మీ యొక్క భవిష్యత్తు గురించి మీరు తెలుసుకోవాలంటే కానీ ఇండియాకు వచ్చిన తర్వాత మీ చుట్టుపక్కల పల్లెల్లో కానీ ఊర్లల్లో కానీ ఎవరో ఒకరు ఉంటారన్నమాట. వాళ్ళ దగ్గరికి వెళ్ళి నమ్మకంగా ఇది చేపించుకోండి. ఆన్లైన్ ద్వారా జ్యోతిష్యం అంటే ఎవరు నమ్మద్దండి. ఎందుకంటే కానీ ముందు ఉచితమని చెప్తారు, తర్వాత వెళ్ళిన తర్వాత మనల్ని అయితే భయపెడతారనమాట. మీకు ఆ పూజ చేయాలి, ఈ పూజ చేయాలి, లేకపోతే మీరు కష్టాల్లో కూరుకుపోతారు, నష్టాలు వస్తాయి, మీరు చనిపోతారు, మృత్యుంజయ యాగం, ఆ యాగం, ఏ యాగం అని చెప్పేసి మనల్ని భయపెడతారు. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు, రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలు ఎవరైతే ఉన్నారో జ్యోతిష్యం గురించి నా పేరు మీద ప్రచారం అవుతూ ఉన్న టిక్టాక్లో ప్రచారం అవుతూ ఉన్న వీడియోలు ఏవైతే ఉన్నాయో వాటికి నాకు ఎటువంటి సంబంధం లేదు. ఇది గుర్తించగలరు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.